తిరుపతిలో సాయి సింధు ట్రావెల్స్ బస్సు నిర్లక్ష్యం బయటపడింది. బెంగళూరుకు వెళ్లాల్సిన Sai Sindhu travels bus fitness లేకుండానే పొదలకూరు నుంచి బయలుదేరింది బస్సు. తిరుపతి పికప్ పాయింట్ దగ్గర ఆగిపోయింది బస్సు. స్టీరింగ్ తిరగకపోవడంతో ప్రయాణికులు భయాందోళన చెందారు. బస్సులోకి ఎక్కేందుకు నిరాకరించారు ప్రయాణికులు. విండో మిర్రర్ పగిలిపోవడంతో ప్లాస్టర్లు వేశారు యాజమాన్యం. బస్సులో సేఫ్టీ మెజర్మెంట్స్ అస్సలు కనిపించడం లేదని ప్రయాణికులు అంటున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ అసలు కనిపించడం లేదంటున్నారు. ఒక పక్క భద్రతా ప్రమాణాలు పాటించకుండానే బస్సులు నడుపుతున్న యాజమాన్యాలు. దీనిపై పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ప్రైవేట్ ట్రావెల్ బస్సులు జనం ప్రాణాలను తీసుకుంటున్న పరిస్థితుల్లో తిరుపతి నుంచి ఒకవైపు విజయవాడ, హైదరాబాద్తో పాటు చెన్నై, బెంగళూరుకు వెళ్తున్నటువంటి సర్వీసులు, ప్రత్యేకించి నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్ లాంటి ఎక్కువ బస్సులు అదే పర్మిట్స్ తిరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ఆర్టీఏ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతోనే ప్రమాదాలకు గురుతున్నాయి. వరుసగా జరుగుతున్న ప్రమాదాల్లో మొన్న రాత్రి తిరుపతిలో కూడా, జిల్లాలో కూడా ఒక ప్రమాదం జరిగింది. ప్రస్తుతం అయితే నేను స్మార్ట్ బస్ అంటే ఈ బస్సుకు సంబంధించినటువంటి ఇది విజయవాడకి వెళ్తున్నటువంటి బస్సు. అసలు స్లీపర్ క్లాస్ బస్సెస్లో ఏ రకమైన ప్రమాణాలు పాటిస్తున్నారు, అసలు పూర్తి అవగాహన ప్యాసింజర్స్కి ఉందా లేదా, అసలు ఈ బస్సులో ఎలాంటి ప్రమాదాలు జరిగేందుకు ఆస్కారం ఉంటుంది, అసలు ఫ్రీ సస్పెన్షన్ ఏదైతే ఫైర్ సస్పెన్షన్కి సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా, అసలు ఏ రకంగా ప్రయాణికులకి జాగ్రత్తలు పాటే విధంగా చేస్తున్నారు, ఏదైనా డైమండ్ ఎడ్జ్ హ్యామర్ లాంటివి ఖచ్చితంగా ప్రతి సీటు దగ్గర ఉండాలి. అంటే వీటిని అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే చాలా బస్సుల్లో నాగాల్యాండు, అట్లాగే మరోవైపు అరుణాచల్ ప్రదేశ్ ఇలాంటి ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అంటే ఫైర్ సస్పెన్షన్ సిస్టమ్ పూర్తిగా పనిచేస్తూ ఉండాలి. పూర్తిగా ఆ రకమైన అవగాహన ప్రతి ప్యాసింజర్కి కల్పించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మన దగ్గర ఎవరైతే బస్ ఆపరేటర్స్ ఉన్నారో పూర్తిగా మీరు అవగాహన కల్పిస్తున్నారా?
కల్పిస్తున్నాం సార్, ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నాము. ప్యాసింజర్కి ఏదైనా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి ఇబ్బంది అన్నీ వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉన్నా మేము అన్నీ కంప్లీట్ ఇస్తున్నాము. మనకి బ్యాక్ సైడ్ చూసుకోండి, ఎగ్జిట్ డోర్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కటి సీసీ కెమెరా కానించి కానీ ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్ ఉంటాయి. ఒకసారి చూడండి, వెనకాల ఎగ్జిట్ డోర్ ఉంటుంది. నెక్స్ట్ మన గ్లాసులు కూడా సైడు ఎగ్జిట్ డోర్లు అన్నీ ఉంటాయి. ఒకసారి చూద్దాం వెనకాల మీకు ఏమేమి కావాలి
అంటే ఒకటి ఒకటి ప్రతి దగ్గర కూడా ఫైర్ సస్పెన్షన్ సిస్టమ్ అయితే కొంచెం ఉండాలి. అట్లాగే హ్యామర్, డైమండ్ ఎడ్జ్ హ్యామర్స్ కూడా ఉండాలి. ఆ సీట్స్ ఉంటున్నాయా?
ఉన్నాయి సార్.
చూపించండి, ఎక్కడున్నాయి ఇక్కడ?
మనకి ఏదైనా కావాలన్నా ఇక్కడ చూసుకోండి. మనకి ఇక్కడ ఓపెన్ చేసామండి వాళ్ళు.
ఇక్కడ ఓపెన్ చేసామంటే ఆటోమేటిక్ సీట్ మనకి మొత్తం గ్లాస్ కానించి రిమూవ్ అయిపోతుంది మనకి మొత్తం.
అయితే ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు గ్లాస్ బ్రేక్ చేయాలంటే డైమండ్ ఎడ్జ్ హ్యామర్ ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్యాసింజర్ చెప్తున్నారు మీరు?
దానికనే దానికనేసి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్క ప్యాసింజర్కి అన్నీ చెప్తున్నాము. బస్సులోనే మనకి క్యాప్టెన్ ఉంటాడు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా క్యాప్టెన్ బస్సులోనే ఉంటారు కాబట్టి అన్నీ ప్రొవైడ్ చేస్తారు. క్యాప్టెన్ అనే పర్సన్ ఉంటారు బస్సులోనే.
అంటే సరైనటువంటి ఫిట్నెస్ లేకుండా బస్సులు నిలవడంతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి.
లేదు సార్, మన మన దాంట్లో అయితే అన్ని ఫిట్నెస్ ఉంటాయి. ఇంటర్సిటీ బస్సులో ప్రతి ఒక్క ఫిట్నెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇబ్బంది అయితే పరంగా ఏం లేదు. కావాలంటే ప్యాసింజర్లు అందరూ ఉన్నారు, కనుక్కొని వాళ్ళే చెప్తారు మీకు ఏదైనా.
అంటే ప్యాసింజర్స్కి ఏ రకంగా అవగాహన కల్పిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. కొంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, అవేర్నెస్ తీసుకొస్తున్నారా మాకు హ్యామర్ లాంటిది, లేదంటే ఫైర్ సేఫ్టీ మెజర్స్
హ్యామర్ లాంటిది హ్యామర్ లాంటిది ఉండదండి. హ్యామర్స్ ఉండాలి, జర చూడండి, సీట్లో కూడా ఉండాది.
తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. అసలు ఒక ఎక్స్పీరియన్స్ అంటే డ్రైవర్ ఏ కండిషన్లో ఉన్నాడు, అసలు బస్సులో ఉన్నటువంటి వస్తువులు ఏ రకంగా ఉన్నాయి మనం చూడొచ్చు. ఏ రకంగా హ్యామర్ అంటే ఖచ్చితంగా డైమండ్ ఎడ్జ్ హ్యామర్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎమర్జెన్సీ సమయంలో గ్లాస్ బ్రేక్ చేసి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అలాంటి మెజర్స్ ఉన్నాయా లేదా, ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా పాటిస్తున్నారన్న దానిపై కూడా ప్యాసింజర్ ప్రతి ప్యాసింజర్ కూడా వీటిని అన్ని పరిగణలోకి తీసుకొని ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందన్నది కొంతమంది ప్రయాణికులు అయితే అవగాహన ఉంది. చెప్పండి, మీరు హ్యామర్స్ ఉన్నాయా మీ దగ్గర? అసలు చూసారా?
లేవు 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 సార్, లేవు. ఏమండి, ఏదైనా బ్రేక్ జరిగితే పగలగొట్టి పోవాలంటే ఇబ్బంది కదా సార్. ఇక్కడ యామర్ లేవు చూడండి.
అంటే మరి ఖచ్చితంగా డైమండ్ ఎడ్జ్ బ్యానర్ ఉంటేనే దాన్ని బ్రేక్ చేయడానికి వీలు ఉంటుంది. అలాంటి హ్యామర్ లేదా?
లేదు కదా సార్, ఇక్కడ చూడండి, మీరే చూడండి. లేదు లేదు సార్, ఇక్కడ చూడండి సార్ మీరు.
అంటే కొన్ని బస్సుల్లో ఈ రకంగా అంటే మనం ప్లాస్టర్స్ వేసి, కొన్ని డోర్స్ కూడా ప్లాస్టర్స్ వేసి ప్రయాణాలు జరుగుతున్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే స్లీపర్ క్లాసులో రిజర్వేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించలేదు అన్నది కూడా ప్రయాణికుల్లో కూడా అవగాహన ఉంది. మనం చూడొచ్చు, హ్యామర్ లేదని చెప్తున్నారు.
ఉన్నాయి సార్, ప్రతి ఒక్క దాంట్లో హ్యామర్ ఉంటుంది, వాళ్ళకి లోపల ఉంటుంది హ్యామర్ అనేది. నేను చెక్ చేసి వాళ్ళకి చూపిస్తాను హ్యామర్ అనేది.
సరైనటువంటి ప్రమాణాలు లేకపోవడం, ప్రత్యేకించి సేఫ్టీ మెజర్స్ అంటే ఫైర్ సస్పెన్షన్ సిస్టమ్ అందుబాటులో లేదు అన్న వాదన అయితే బలంగా వినిపిస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ రకంగా ప్రయాణికులకు కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉంటే తప్ప ప్రయాణము చేసేందుకు వీలు లేని పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా తిరుపతి నుంచి వివిధ ప్రాంతాలకు, వివిధ పట్టణాలకు వెళ్తున్నటువంటి బస్సుల్లో ఖచ్చితంగా సరైన ప్రమాణాలు లేకుండా, పర్మిట్లు లేకుండా, ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతున్న ఆర్టీఏ అధికారులు పట్టించుకోకపోవడంతోనే ప్రమాదాలు జరుగుతున్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో రాజు, టీవీ నైన్, తిరుపతి నుంచి.